ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ప్రశ్నించకు, ఇది నీ కోసమే. ఈ మామిడి పండుని తాకు చాలు, మూడవ నిమిషంలోనే నీ కల తీరిపోతోంది. ఈ వీడియోలో జరిగే అద్భుతాన్ని చూసి నువ్వు ఇప్పుడే వెంటనే ఆశ్చర్యపోతావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారు. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి. నేను ఇప్పటికే 2-3 ఉదాహరణలు అంటే మీకు తెలియడం కోసం వాళ్ళ జీవితాలలో జరిగిన మార్పుల గురించి కూడా చెప్పాను. మొదట అయితే గురువుగారి గురించి చెప్తాను వినండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. రీసెంట్గా ఒక అమ్మాయి, అది కూడా నా స్నేహితురాలు అవ్వడం నిజంగా విశేషం అనమాట. ఆ అమ్మాయి ఈ నెంబర్ చూసి గురువుగారికి కాంటాక్ట్ అయింది. తన భర్త తను తాగుడు అనే వ్యసనంతో ఇల్లు ఒళ్ళు అన్నీ మర్చిపోయి, పిల్లల భవిష్యత్తును కూడా మర్చిపోయి నానా గందరగోళం చేసి డబ్బుని నాశనం చేస్తున్న సమయంలో ఈ అమ్మాయి తల పట్టుకుంది, ఏం చేయాలో అర్థం కాక. అటువంటి సమయంలో ఈ గురువుగారికి ఏదైతే అది అవుతుంది, ముందు కాల్ చేద్దాం, కాంటాక్ట్ అవుదాం అని చెప్పి కాంటాక్ట్ అయింది. గురువుగారు ఆ అమ్మాయి సమస్యలను పూర్తిగా తెలుసుకొని ఆ సమస్యలకు తగిన పూజలైతే చేయడం మొదలుపెట్టారు. ఇక పూజలు చేసిన కొన్ని రోజులకే తన భర్తలో ఒక మార్పుని అమ్మాయి చూసింది. అంతేకాకుండా అన్ని రకాలుగా అమ్మాయికి కలిసి రావడం, డబ్బు పరంగా బాగా కలిసి రావడం ఇదంతా గమనించిందనమాట. ఇక వెంటనే నాకు కాల్ చేసి చెప్పింది, నేను నీ వీడియోలోనే చూసి చెప్పాను, గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను, గురువుగారు పూజలు చేశారు, సమస్యలకు పరిష్కారం దొరికింది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నామని. నిజంగా సంతోషం అనిపించిందండి. అలాగే మీకు ఏ సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలు మీరు గురువుగారికి చెప్పారు అంటే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరుగుతుంది. నమ్మకంతో వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వెళ్దాము. తల్లి, నీకోసం మాత్రమే నేను ఈరోజు ఈ మామిడి పండును నీ కళ్ళ ముందు ఉంచాను. ఈ పండుని తాకమని చెప్పాను. నీ యొక్క కల, నీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది నెరవేరుతుంది అని కూడా వాగ్దానం ఇస్తున్నాను. ఇప్పుడే వెంటనే అద్భుతాన్ని కూడా చూస్తావు. అసలు ఇదంతా కూడా నీకు తెలుసుకోవాలి అని ఉంది కదా తల్లి. ఇప్పటికే మనసంతా భారంగా బరువుగా అయింది కదా. బాబా ఎప్పుడు నా బాధలు తీరుస్తారు, అసలు నా జీవితం ఇలా వెళ్ళిపోతూనే ఉంది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని కర్మలు, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అనే ఒక అయోమయపు స్థితిలో నువ్వు ఉన్నావు. ఒక గందరగోళ పరిస్థితి అనేది నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఏం చేయాలో నీకు అర్థం కావడం లేదు కదా తల్లి. నేను చెప్పే ఈ చిన్న కథ అన్ని బాధలని పక్కన పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నేను చెప్పే ప్రతి మాటను విను తల్లి. నీకు వెంటనే ఉపశమనం లభిస్తుంది. కష్టాలు కోరికలు తీరతాయి. ఖచ్చితంగా నీ బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒక ఊరు, ఒక చాలా పల్లెటూరు, మాలుమూర గ్రామం అన్నమాట. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటారు. అయితే ఆ ఊరిలోనే ఒక కుటుంబం ఉంది. ఒక వ్యక్తి ఉన్నాడు, అబ్బాయి అన్నమాట. ఆ అబ్బాయికి వెనక ముందు చూసుకుంటే ఎవ్వరూ లేరు, అందరూ చనిపోతారు. అయితే ఇక అబ్బాయి ఎప్పుడూ కూడా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ కష్టాలు, ఈ కన్నీరు, ఇదంతా ఏంటి అని చెప్పి చనిపోదామని చెప్పి అనుకునే స్థితిలోకి వెళ్తాడు. అయితే ఆ ఊరికున్న అదృష్టం ఏంటి అంటే కనుక, ప్రతి గురువారం రోజు ఒక పెద్ద ఆయన, ఆయన అందరూ దేవుడు దేవుడు అని చెప్పి పిలుస్తారనమాట. ఆ పెద్ద ఆయన వచ్చి అందరికీ ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో పంచి పెడతారనమాట. అయితే అప్పుడు ఎండాకాలం కాబట్టి మామిడి పండ్లు పంచిపెట్టడానికని చెప్పి ఒక గురువారం రోజు వస్తాడనమాట. ఇక ఆయన వస్తున్నాడు, తెల్లవారుతుంది, గురువారం అని అంటే చాలా ఆ ఊర్లో వాళ్ళకి పండగే. ఇక పొద్దున్నే తెల్లవారుజామునే 3 గంటలకి 3:30కి లెగిసి ఆయన ఎక్కడైతే పండ్లు పంచి పెడతారో అక్కడికి వెళ్ళి క్యూలు కడతారు. ఇక ఈ అబ్బాయి అనుకున్నాడు, సరే పడ్డన్నాలు కష్టాలు పడ్డాను కదా, మరి ఒక్కసారైనా నాకు ఆ దేవుడి పండు దొరకకుండా ఉంటుందా, నా కష్టాలు తీరకుండా ఉంటాయా అని చెప్పి అనుకుంటాడు. అనుకొని ఆ అబ్బాయి కూడా తెల్లవారితే గురువారం అనమాట. ఆ అబ్బాయి కూడా బుధవారం నైట్ పడుకునే ముందు పొద్దున్నే లెగవాలి, పండు తీసుకొచ్చుకోవాలి దేవుడి దగ్గరికి వెళ్ళి అని చెప్పి అనుకుంటాడనమాట. అనుకొని పడుకుంటాడు. ఇక తెల్లవారుజామున 3ంటికి మంచిగా అబ్బాయికి మెలకు వస్తుంది. 3ంటికి మంచిగా స్నానం చేస్తాడు, మంచి బట్టలు ఉతికిన బట్టలు వేసుకుంటాడు, దేవుడికి దండం పెట్టుకుంటాడు, ఇంట్లో నుంచి వెళ్తాడు. ఆ దేవుడు ఎక్కడైతే పండ్లు పంచి పెడుతున్నాడో ఆ స్థలానికి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ దాదాపుగా 80 మంది క్యూలో నుంచుని ఉన్నారు. వామ్మో, ఇదేంటి, నేనే ముందొస్తున్నాను అనుకున్నాను, నాకంటే ముందు 80-90 మంది వచ్చున్నారేంటి, సరేలే ఏం చేద్దాం అని చెప్పి ఆ 80 మంది వెనకాల నుంచున్నాడనమాట. ఇక చిన్న చిన్నగా జనం రావడం స్టార్ట్ అయ్యారు. తెల్లవారుతూ ఉంది, 5 గంటల సమయం అవుతుంది. దేవుడు వచ్చాడు. 5 గంటల నుంచి దాదాపు 11, 10:30, పావుతక్కువ 11 లోపే పండ్లు ఇచ్చేసి దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక అందరూ ఎగబడుతున్నారు. దేవుడు వచ్చేసేసాడనమాట. 5ంటికి పండ్లు తీసుకొని, మామిడి పండ్లు బుట్టకు తీసుకొని వచ్చేసేసాడనమాట. వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పండ్లు పంచుతూ ఉన్నాడు. ఇక ఈ అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు, నా వంతు ఎప్పుడు వస్తుందా, నాకెప్పుడు పండిస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ అబ్బాయి వంతు రానే వచ్చింది. ఇక అబ్బాయి ఇట్లా చేయి చాపుతాడు, చేతిలో ఆ దేవుడు ఆ మామిడి పండుని పెడతాడు. ఆ పండుని ఇలా తీసి అలానే ఇలా కిందకి చెయ్యి అనేసరికి పొరపాటున అది కాలవలో, అది కూడా మురుగు కాలువలో పడిపోతుంది అనమాట. ఇక ఆ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాదు. మైండ్ అంతా కూడా ఒక బ్లైండ్గా, అంటే ఒక గందరగోళంగా మారిపోతుంది అనమాట. అయ్యో నా పండు పడిపోయింది, అయ్యో నా పండు పడిపోయింది, ఏం చేయాలి ఏం చేయాలి, నాకు ఇంకో పండు ఇవ్వండి దేవుడా, ఇంకో పండు, ఇంక ఏం చేయాలో అర్థం కాక ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లా, ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా తెలియట్లా. అటువంటి స్థితిలో దేవుడా దేవుడా నాకు ఇంకో పండు ఇవ్వ, ఇంకో పండు ఇవ్వ, ఇంకో పండు ఇవ్వ, పొరపాటున పడిపోయింది దేవుడా, చేయి జారి పడిపోయింది దేవుడా, నన్ను క్షమించండి దేవుడా, నన్ను క్షమించండి దేవుడా, నా పండు ఇవ్వండి దేవుడా అని చెప్పి అనేసరికి ఆ ముందున్న వాళ్ళు అరుస్తున్నారు. అయ్యా పండు దేవుడిచ్చాడు తప్పు లేకుండా, నువ్వు తీసుకోలా, సరిగ్గా పట్టుకోలా, చేయి జారి కాలువలో పడిపోయింది, అది నీ తప్పు కదా, నీకు ఇంకో పండిస్తే ఎలా, మేం కూడా నీతో పాటు పొద్దున్నుంచి వెనక నుంచున్నామే, మాది కష్టమే కదా, నువ్వు ముందు వెనక్కి వెళ్ళిపో అని చెప్పి అందరూ తలా ఒక మాట అంటారు. అయ్యా నాదే తప్పు, నేను ఒప్పుకుంటున్నాను, నేను పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించండి అని చెప్పి పెద్దగా ఏడుస్తాడనమాట. ఇక అట్లా ఏడుస్తున్నప్పుడు దేవుడు చెప్తాడు, నాయనా నీకు నేను పండిస్తాను, వెనక్కి వెళ్ళి నుంచోపో, నీ వంతు వచ్చినప్పుడు నీకు పండిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి దేవుడు నుంచి ఆ మాట రాగానే కొంచెం గుండె ధైర్యం చేసుకొని వెనక్కి వెళ్ళి నుంచుంటాడు. అది కూడా మళ్ళీ 80 మంది వెనక్కి వెళ్ళి నుంచుంటాడు. ఇక నుంచోని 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 ఇక మనసంతా కూడా చికాకుగా బాధగా కృంగిపోతూ ఒంటరితనంతో ఏడ్చేస్తాడనమాట. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, అందరూ పండు తీసుకొని వెళ్ళారు కదా, నాకంటే 80 మంది ముందు వెళ్ళారు, ఎవరి చేతిలో నుంచి పండు జారి పడలేదు, కానీ నా చేతిలో నుంచి పండు జారి పడడం చూడు, ఇది నా దరిద్రం కాకపోతే ఏంటి అని చెప్పి ఈ అనుకొని దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పండుని జాగ్రత్తగా పట్టుకోవాలి, పట్టుకొని నేను దేవుణ్ణి ప్రశ్నిస్తాను, నాకెందుకు ఇన్ని కష్టాలని చెప్పి అడుగుతాను అని చెప్పి బాగా ఇంకా దృఢంగా నుంచుంటాడనమాట. ఒక పక్కన కోపం వస్తుంది, ఒక పక్కన బాధ వస్తుంది, అన్ని తట్టుకొని నుంచుంటాడు. ఇక ఆ అబ్బాయి వంతు రానే వచ్చింది. వచ్చిన తర్వాత చేయి చాపుతాడు, పండిస్తాడు భగవంతుడు, ఆ దేవుడు పండిస్తాడు. ఆ పండు తీసుకొని జాగ్రత్తగా ఈసారి పట్టుకుంటాడనమాట. ఇక భగవంతుని అడిగేస్తాడు, స్వామి ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో ఎన్నో అసలు నా వయసుకి మించిన బాధలను అనుభవిస్తున్నాను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇప్పుడు మీరు చూశారు కదా, ఇంతమంది పండ్లు తీసుకొని వెళ్తున్నారే, ఎవ్వరి చేతుల్లో పండైనా కాలువలో పడిందా? కానీ నా చేతిలో పండే కాలువలో పడింది. నాకెందుకు ఈ కర్మ, ఈ బాధ, ఈ కష్టం అని చెప్పి అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, నాయనా శాంతించు, ముందు కోపం నుంచి బయటికి రా, ఆవేశం నుంచి బయటికి రా. నీ పండు కింద పడింది, అంత మాత్రాన నువ్వు దరిద్రవంతుడివి అని చెప్పి ఎలా అనుకుంటున్నావు? నీ పండు నువ్వు ఒకవేళ ఇంటికి తీసుకొని ఇందాకే వెళ్ళిపోయినట్లయితే నీకు తెలియని విషయం ఏంటో చెప్పమంటావా? ఆ పండు ఆల్రెడీ బాగా మెత్తగా అయిపోయింది, కొంచెం కుళ్ళు కూడా వచ్చింది ఆ పండులో. నువ్వు తీసుకొని వెళ్ళినా కూడా ఆ పండు తినేటప్పుడు నీకు ఆ రుచి వేరుగా అనిపించి కుళ్ళుడు వాసనతో ఉండేది. నువ్వు వెళ్ళినా కూడా తినేవాడివి కాదు, దాన్ని పడేసేవాడివి. నేను నీకోసమే ఒక అందమైన పండు చెట్టుకు ఉంది చూశాను, అది ఒక 2 గంటల సమయం పడితే మంచిగా పక్వానికి వస్తుంది. చాలా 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 తియ్యటి పండు అనమాట. కానీ ఆ పండు కోయడానికి 2 గంటల సమయం ఉంది. ఆ 2 గంటల సమయం కోసం నిన్ను వెనక్కి వెళ్ళి నుంచోమన్నాను. నీకోసం బాగా తియ్యనైన పండైన రుచికరమైన దాన్ని నీకు ఇప్పుడు నేను ఇచ్చాను. ఇది నువ్వు పొందాల్సిన అసలైన పండు అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇక ఆ పండుని తీసుకుని అబ్బాయి చాలా సంతోషంగా వెళ్తాడు. ఆ పండుని తింటాడు. ఆ తిన్న రోజు, తిన్న క్షణం ఏదైతే ఉంటుందో ఆ క్షణం నుంచి ఆ అబ్బాయి జీవితాల్లో అదృష్టం మొదలవుతుంది. కష్టాలన్నీ పోతాయి, మానసికంగా ధైర్యంగా ఉంటాడనమాట. బాగా ఎప్పటి వరకు కష్టాలు పడ్డాడో అన్ని సుఖాలని అనుభవిస్తూ ఉంటాడు, చాలా సంతోషంగా ఉంటాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి, ఆ కథలో ఆ వ్యక్తి నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఎలాగైతే అనుకుంటూ ఉన్నాడో అదే రీతిలో నువ్వు కూడా ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా, నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలనిచ్చావు, ఇన్ని బాధలనిచ్చావు, పెళ్ళి కాకముందు కూడా కష్టాలే, పెళ్ళైన తర్వాత కూడా కష్టాలే, ఇప్పటికి కూడా కష్టాలే, ఇక నేను చచ్చేలోపు కూడా కష్టాలే పడతాను, నాకు అర్థమైపోయింది బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదూ. అయితే అలా అనుకోవడంలో నీ తప్పేమీ లేదు. ఎందుకంటే నీ మానసిక స్థితి అనేది కష్టాలు పడి పడి అలా మారిపోయింది. దాన్ని ఎవ్వరూ కూడా భూమి మీద పుట్టినవారు తప్పు అని చెప్పి అనరు. ఎవరో అర్థం చేసుకొని మూర్ఖులైతే తప్పితే కష్టం సుఖం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా నువ్వు కష్టాలు పడుతున్నావు అని చెప్పి నిన్ను చూసి బాధపడేవారే తప్పితే ఆనందపడేవారు మనుషులు ఎవ్వరూ ఉండరు. అయితే తల్లి, అతని కోసం ఒక మంచి పక్వానికి చెందిన పండుని దేవుడు ఇవ్వడానికి ఒక 2 గంటల సమయాన్ని అతను వేచి చూసేలా చూశాడు కదా. అదేవిధంగా ఇప్పుడు నీ జీవితంలో కష్టం వచ్చింది, నువ్వు దొరకాల్సింది నీకు దొరకలేదే అని చెప్పి నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు అంతకంటే మెరుగైంది, అంతకంటే అందమైనది, అంతకంటే నీకు ఫలితాన్నిచ్చేది, అంతకంటే చాలా చాలా ఎవ్వరికి దక్కని అదృష్టమేదో నీ దరికి చేరాలి అని చెప్పి ముందుగానే నేను రాసి ఉంచాను తల్లి. కనుకనే అది కొంచెం, అది ఎప్పటికి నీ వద్దకు చేరాలి అని చెప్పి రాసి పెట్టి ఉందో, అది ఏదైతే సరైన సమయమో అప్పటికి నీ దగ్గరికి ఖచ్చితంగా చేరుతుంది. అప్పటి వరకే ఈ కష్టాలు, అప్పటి వరకే ఈ బాధలు. ఆ కథలో ఆ వ్యక్తికి పండు అందుకొని పండు తిన్నంత వరకు మాత్రమే కష్టాలు ఉన్నాయి. పండు తిన్న తర్వాత అన్ని కోరికలు నెరవేరాయి, అన్ని కష్టాలు తీరిపోయాయి. సుఖమేంటో సంతోషమేంటో పండు తిన్నాక మాత్రమే చూశాడు. అదేవిధంగా నీకు కూడా నేను ఇవ్వాలి అనుకున్న అదృష్టం ఇచ్చేంత వరకు ఈలోపు మాత్రమే నీకు ఈ కష్టాలు, కన్నీరు, బాధలు. అంతేకాని ఇది మొత్తం జీవితాంతం ఉంటుంది అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. ఎందుకంటే ఇది కేవలం కొంతకాలం మాత్రమే. అది నీకు దక్కాల్సింది దక్కేంత వరకు మాత్రమే. అప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, బాబా దక్కాల్సింది దక్కుతుంది అని చెప్తున్నారు, బాగానే ఉంది, మరి ఆ సమయం ఎప్పుడు వస్తుంది అని చెప్పి. తల్లి, సమయం కొన్ని రోజులలోనే వస్తుంది. నువ్వు ఏదైతే నీ జీవితంలో జరిగితే, ఏ కలైతే నీ యొక్క భవిష్యత్తులో నెరవేరితే నీకు సంతోషాలు ఆనందాలు మొదలవుతాయో అది నీ జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది. కనుక కంగారు అనేది ఇప్పటి వరకు చాలా ఎక్కువగా పడుతున్నావు. కంగారు పడడం మానుకొని ఆనందంగా ఉండు. ఇంకా ముఖ్యమైన శుభవార్త చెప్పమంటావా తల్లి? ఇది ఈరోజు బుధవారం రోజు నువ్వు వింటున్నావు. రేపు గురువారం నువ్వు ఎదురు చూస్తున్న కల ఏదైతే ఉందో అందులో సగభాగం అనేది నువ్వు ఊహించనంత అద్భుతంగా నెరవేరబోతుంది. కనుక ఈ సంతోషం కోసం ఆనందంగా ఎదురుచూడు. ఈ క్షణం నుంచి నువ్వు ఏ బాధలు మనసులో పెట్టుకోకుండా, ఏ కష్టాలు నీ దగ్గరికి రానివ్వకుండా నీ మనసుని దృఢంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. రేపు గురువారానికి నీ చెవిన ఒక పెద్ద శుభవార్త అనేది పడబోతుంది. ఆనందంగా నువ్వు నా దర్శనం చేసుకుని రేపటి రోజున శుభవార్త కోసం ఎదురు చూడమ్మా అని చెప్పి, అంతేకాకుండా ఈ వీడియోలో ఒక అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి చెప్పాను కదా, ఆ అద్భుతాన్ని నువ్వు రేపటి రోజున చూడబోతున్నావు. తల్లి, ఇది విన్న తరువాత నీ మనసు అనేది ఆనందంతో ఉప్పొంగిపోతుంది కదా. ఈ ఆనందం అనేది రేపటి రోజున నీకు రెట్టింపు కాబోతుంది. నా మాట మీద నా మీద నమ్మకం ఉంచి ఆనందం కోసం 1000 కళ్ళతో ఎదురుచూడు తల్లి. నీకు ఎటువంటి కష్టాలు లేని జీవితాన్ని, ఎటువంటి బాధలు కర్మలు ఏవి లేని జీవితాన్ని, ఆనందకరమైన సంతోషకరమైన సర్వ సంపదలు కలిగి ఉన్న జీవితాన్ని నీకు నేను అందించబోతున్నాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా ఉంటేనే కదా తల్లి ఈ తండ్రి కూడా ఆనందంగా ఉండేది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే కింద మీకు ఈ వీడియో కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని రాసి ఉంటుంది. ఆ బెల్ సింబల్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక ప్రతిరోజు నేను పెట్టే బాబాగారి యొక్క సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.